1.5 lakh నుంచి 2.5 ల్యాక్లో మండలం వారీగా మనం మండలం వారీగా కూడా మనం డీలర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం, సబ్ డీలర్షిప్.
IR mart దగ్గర డిస్ట్రిబ్యూషన్ షిప్ తీసుకున్నారు కదా?
అవునండి, కాకినాడ డిస్ట్రిక్ట్.
ఓకే. ఇప్పుడు బిజినెస్ ఎలా ఉంది సార్ మీది?
ఖమ్మం అండి, ఇతను రీసెంట్గా తీసుకున్నాడు. ఇతను కూడా 2 months అలా అయింది అంతే.
హలో
సార్ నమస్తే సార్.
సార్, నమస్తే అండి.
సార్ ఎలా ఉంది సార్ మీకు బిజినెస్? ఇది తీసుకున్నారు, రీసెంట్గా తీసుకున్నారంట కదా?
IR mart నుంచి ఫ్రాంచైజీషిప్ అనేది ఒకే విధంగా ప్రొవైడ్ చేస్తాము. ఒకటి తీసుకుంటే మొత్తం ఇవన్నీ కూడా వాళ్ళకి ఫ్రీగా వర్తిస్తాయి అనమాట. ఆ విధంగా ఏంటంటే ఇప్పుడు మా ఆంధ్ర తెలంగాణ మనం 48 డిస్ట్రిక్ట్స్ వరకు ఫ్రాంచైజీ అనేది ఇచ్చామండి. ఇచ్చాం కాబట్టి డిస్ట్రిక్ట్స్ అనేవి ఆంధ్ర తెలంగాణ అయిపోయినాయి. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ వారీగా అలాగే మండల వారీగా ఫ్రాంచైజీ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకు సాటిస్ఫైడ్ అంటే వాళ్ళు వేరే వేరే ఫీల్డ్ నుంచి వచ్చారనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లేదంటే ఈ వేరే బిజినెస్ చేస్తా అది మానేసి బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు అంటే కనుక వాళ్ళు స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది, 1.5 ఇయర్ అయింది, రీసెంట్గా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు సపోర్ట్ పరంగా ఏమిస్తామంటే ఇవి వచ్చేసి ఇవి మార్బుల్ షీట్ అండి. దీన్నే పాలిగ్రానైట్ షీట్, తర్వాత పీవీసీ మార్బుల్ షీట్ అంటారు. 10 years warranty, 30-40 years దాకా లైఫ్ టైం అనేది దీనికి. ఇప్పుడు మన దగ్గర 3D models కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు రీసెంట్ గా లాంచ్ చేసాం ఇవి. దీంట్లో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఫోటోస్ కానీ WPC panels లో 2 types of WPC panels మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. తంబు అనేది కూడా ప్రెస్ అవ్వదు. ఈ విధంగా ఏంటంటే మనం తీసుకొచ్చి ఇది వాల్ కి అలాగే సీలింగ్ కూడా బాగా యూజ్ చేస్తున్నారు. మీడియం క్వాలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. ఇది ఏంటంటే తంబు ప్రెస్ అవుతుంది అనమాట. ఓన్లీ సీలింగ్ మంచి గ్రాండ్ లుక్ లో ఉంటుందండి. ఈ ఫ్లూటెడ్ ప్యానల్స్ దీంట్లో ఏంటంటే గ్రూ ఉంటుంది, 250 GSM ఉంటుంది. మంచి ఎక్సలెంట్ గ్రాండ్ లుక్ షైనింగ్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ గ్రాస్ ఇదండి. ఇది 35 mm గ్రాస్, అలాగే 25 mm గ్రాస్. ఒకవేళ ఫ్లోర్ కి యూజ్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుందండి.
హాయ్ అండి, ప్రజెంట్ మనం IR మార్ట్లో అయితే ఉన్నాం. అయితే ఈ వీడియోలో మొత్తం మనకి ఫ్రాంచైజెస్ ఎలా ఇస్తారు, అలాగే డిస్ట్రిబ్యూషన్ షిప్స్, డీలర్షిప్స్ వీటి గురించి అయితే ఉంటుందండి. అసలు IR mart అంటే ఏంది తెలియని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే 2 minutesలో వీళ్ళ దగ్గర దొరికే మెటీరియల్ ఏంటి వీటి గురించి సురేష్ గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత డీలర్షిప్స్ ఇవి ఎలా ఇస్తున్నారు అనేది వివరంగా చెప్తారు. ఓకే, వీడియో అయితే చూద్దాం రండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్, నేను Dwarka Sai private limited managing డైరెక్టర్ని. ఇప్పుడు IR మార్ట్లో మన ఏవే ప్రోడక్ట్స్ ఉన్నాయి మొత్తం ఇన్ డీటెయిల్గా మనం ఒకసారి నేను చెప్పబోతున్నాను. ఒకసారి ఏవే ప్రోడక్ట్స్ దొరుకుతాయి అనేది. ఇవి వచ్చేసి ఇవి మార్బుల్ షీట్ అండి. దీన్నే పాలిగ్రానైట్ షీట్, తర్వాత పీవీసీ మార్బుల్ షీట్ అంటారు. ఇది వచ్చేసి మనకి 3 mm థిక్నెస్ ఉంటుంది, 8x4 size ఉంటుంది. ఇప్పుడు మనకి ఏంటంటే వాల్కి అలాగే కబోర్డ్లకి, తర్వాత మనకి కబోర్డ్లకి, తర్వాత ఫర్నిచర్కి బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. ఇప్పుడు వాల్కి ఒకవేళ స్టిక్ చేస్తే ఏ విధంగా ఉంటుందండి, ఈ విధంగా ఉంటుందండి. మొత్తం కూడా హైలైటర్ షీట్లు కానీ ఒకవేళ వాల్కి స్టిక్ చేసి ఉంటే కానీ బెడ్రూమ్స్ లో వాడుకోవచ్చు, హాల్ వాల్స్కి యూజ్ చేసుకో, బెడ్రూమ్ లో వాళ్ళకి, తర్వాత బాత్రూమ్స్ లో వాళ్ళకి, కిచెన్ లో వాల్స్ కూడా ఇవన్నీ బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మార్కెట్ అయితే ఫుల్ బాగా ట్రెండింగ్ లో ఉంది. తర్వాత ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఈ డిజైన్స్ వచ్చి ఏ డిజైన్ అయినా సరే మనకి 8x4 sheet వస్తుంది. డైరెక్ట్ గా వాల్ కి ఎటువంటి పెయింటింగ్ లేకుండా, పుట్టి లేకుండా డైరెక్ట్ గా మనకి సింగిల్ లేయర్ ప్లాస్టింగ్ తర్వాత యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి ఎక్సలెంట్ లుక్ తో, గ్రాండ్ లుక్ తో 10 years warranty, 30-40 years దాకా లైఫ్ టైం అనేది దీనికి పాలిగ్రానైట్ షీట్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తున్నాము IR mart నుంచి.
ఇవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవే కాకుండా దీంట్లో చాలా మంది ఏంటంటే 3D models ఉన్నాయని అడుగుతున్నారు. 3D models కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. 3D models కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు రీసెంట్ గా లాంచ్ చేసాం ఇవి. ఇవి దీంట్లో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ కానీ, తర్వాత ఇంకేదైనా సరే వాళ్ళు తీసుకొచ్చిన కస్టమైజేషన్ ఏ షీట్ అయినా సరే మనం అది ప్రొడక్షన్ చేసి ఇవ్వగలం. తర్వాత ఒకవేళ వాళ్ళకి 3D model అలా సోఫా సెట్ వెనకాల కానీ బెడ్రూమ్స్ లో కానీ యూజ్ చేసుకుంటే మంచి ఎక్సలెంట్ గ్రాండ్ లుక్ తో మనకు అనేది కనిపిస్తుంది. తర్వాత దీంట్లో మోడల్స్ వచ్చేసి ఇలా బుద్ధుడు, మనకి చాలా మంది ఏంటంటే బుద్ధుడులో కూడా బాగా యాక్సెప్ట్ చేస్తారు. మంచి ఎక్సలెంట్ లుక్ తో గ్రాండ్ లుక్ తో కనపడుతుంది అనమాట. HD, full HD క్లారిటీతో. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కూడా మనం లాంచ్ చేసాము. ఇవే కాకుండా ఇప్పుడు మన దగ్గర వాల్కే సంబంధించిందే కాకుండా సీలింగ్ సంబంధించింది, తర్వాత టీవీ యూనిట్లకు సంబంధించిన WPC panels, తర్వాత మనకి ఆర్టిఫిషియల్ గ్రాస్, ఇలా చాలా ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి వాటి గురించి బ్రీఫ్గా చెప్తారు, ఒకసారి రండి. ఇవి వచ్చేసి ఏంటంటే మన WPC panels అండి. WPC panels లో 2 టైప్స్ ఆఫ్ WPC panels మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి 8 ఇంచ్ WPC, తర్వాత వచ్చేసి దీనికి 11 mm గ్రూ ఉంటుంది. ఇది టీవీ యూనిట్లు యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ వాల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని. అంటే ఒక ఐటమ్ని 3-4 విధాలుగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్నది. దీంట్లో చాలా మంది WPC లో మాకు వేరే వేరే మోడల్స్ లో కావాలి అంటున్నారు, అందుకని ఇది కూడా లాంచ్ చేసాము. ఇది 23 mm గ్రో వస్తుందండి. అలాగే మనకి 9.5 ఫీట్ లెంత్, 6 ఇంచెస్ వెడల్పు వస్తుంది. అది 8 ఇంచెస్ వెడల్పు, ఇది 6 ఇంచెస్ వెడల్పు అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట ఇవి. ఈ మోడల్స్ లో ప్రతిదీ కూడా మంచి ఫుల్ హెవీ క్వాలిటీతో వస్తాయి అనమాట. IR mart నుంచి మనం ఏ ప్రోడక్ట్ లాంచ్ చేసినా సరే ఫుల్ హెవీ క్వాలిటీతో ఆల్రెడీ మనం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఇచ్చిన బ్రాంచెస్ కూడా వాళ్ళ నుంచి మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. క్వాలిటీ పరంగా ఎటువంటి కాంప్రమైజేషన్ అనేది ఉండదు. ఈ విధంగా ఉంటాయి అనమాట. తర్వాత PVC ceiling. PVC ceiling మార్కెట్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు తంప్రెస్బుల్ సీలింగ్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. అది కాకుండా మనం ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేసి ఇంపోర్టెడ్ మెటీరియల్ కాబట్టి ఈ యొక్క PVC ceiling అనేది మీరు టచ్ చేసి చూస్తే ఇక్కడ తంబు అనేది కూడా ప్రెస్ అవ్వదు. ఈ విధంగా ఏంటంటే మనం తీసుకొచ్చి ఇది వాల్కి అలాగే సీలింగ్ కూడా బాగా యూజ్ చేస్తున్నారు. ఒకవేళ వాల్కి యూజ్ చేసినట్టయితే కనుక ఈ విధంగా ఉంటుంది. అంటే వాల్కి షీట్ యూజ్ చేసుకోవాలని పక్షంలో ఇది కూడా మనం బాగా వాల్కి సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి ఎక్సలెంట్ గ్రాండ్ లుక్తో ఉంటుంది. తర్వాత ఈ డిఫరెంట్ డిఫరెంట్ సీలింగ్ ప్యానల్స్లో కూడా చాలా మంది ఫ్లవర్ టైప్ కానీ దీంట్లో కూడా కస్టమైజేషన్ చేసుకోగలిగే క్యాపబిలిటీ మనకు ఉంది. దీంట్లో మేము సీలింగ్లో కూడా కస్టమైజేషన్ చేసిస్తాము. చాలా మంది టేక్ వుడ్ బాగా ఎక్కువ యాక్సెప్ట్ చేస్తున్నారు. టేక్ వుడ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అలా ప్లెయిన్ కలర్స్ అని, డార్క్ కలర్స్ అని ఏవైతే అవి మనం లాంచ్ చేసి ఇవ్వచ్చు అనమాట. నెక్స్ట్ ఒకవేళ వాళ్ళకి యూజ్ చేస్తుంటే కనుక సీలింగ్ ప్యానల్స్ మోడల్స్ అన్ని అవండి. అవే ceiling panels models ceiling use చేసుకోవచ్చు, వాళ్ళకి యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ సీలింగ్ యూజ్ చేస్తాం, వాళ్ళకి ఏం అవసరం లేదనుకుంటే ఆ ప్యానల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మీడియం క్వాలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఏంటంటే తమ్ము ప్రెస్ అవుతుంది అనమాట. ఓన్లీ సీలింగ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఓన్లీ సీలింగ్ పర్పస్ లో యూజ్, వాళ్ళకి ఎటువంటి యూజేజ్ ఉండదు. ఈ విధంగా దీంట్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఈ మోడల్స్ చూసినట్టయితే కనుక ఇవన్నీ కూడా మీడియం సీలింగ్ అండి. ఆ స్కై బ్లూ కలర్ కానీ, తర్వాత ఇది కానీ, తర్వాత గ్రీన్ కానీ, ఆ బబుల్స్ కానీ ఏదైనా సరే అది మీడియం అనమాట. ఇప్పుడు ఇంకా ఏంటంటే ఇప్పుడు కొంతమంది సీలింగ్ ప్యానల్స్ లో చూపిస్తారు, మాకు వాక్ సీలింగ్ లాగా కావాలి అని పీవీసీ సీలింగ్ అనేది కూడా అంటున్నారు. కాబట్టి మనం పీవీసీ ఫ్లూటెడ్ ప్యానల్స్ అనేది లాంచ్ చేసాం. ఫ్లూటెడ్ ప్యానల్ వచ్చేసి ఇది వచ్చేసి 1 ఫీట్ వెడల్పు, అలాగే 10 ఫీట్ లెంత్ ఉంటుందండి. మంచి గ్రాండ్ లుక్ గా ఉంటుందండి ఈ ఫ్లూటెడ్ ప్యానల్స్. దీంట్లో ఏంటంటే గ్రూ ఉంటుంది, మంచి నార్మల్ గా ఈ విధంగా కూడా మనకి అవైలబుల్ గా ఉంటుంది. ఇది ఏంటంటే మనకి WPC ఎలా అయితే ఉన్నాయో అలాగే దీన్ని వాల్ కి సీలింగ్ కి వాక్ సీలింగ్ పర్పస్ లో వాక్ సీలింగ్ యూజ్ చేయాలని ఎక్కువ రేట్ కానీ కాబట్టి ఇది మీడియం ప్రైస్ లోనే ఉంటుంది, మనకి వాక్ సీలింగ్ లెవెల్లో వస్తుంది అనమాట. అలాగే దీంట్లో మోడల్స్ అన్ని ఇవన్నీ కూడా. దీంట్లో చాలా మంది ఏంటంటే టేక్వుడ్ లో కావాలి మాకు అని అవుట్డోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫ్లూటెడ్ ప్యానల్స్ అని ఇండోర్ అవుట్డోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంది ఏంటంటే మన IR mart నుంచి రిలీజ్ చేసిన ప్రోడక్ట్ అంటే ఇంటీరియర్ ప్రోడక్టే కదా, అవుట్డోర్ ప్రోడక్ట్ లేదనుకుంటారు కాబట్టి అవుట్డోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే మనకి ఎలివేషన్ లో కానీ ఇవన్నీ కూడా బాగా యూజ్ చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే కొత్తగా లాంచ్ చేసాము. ఈ షీట్ వచ్చేసి మంచి ఎక్సలెంట్ గ్రాండ్ లుక్ తో ఉంటుంది. ఇది టీవీ యూనిట్లకు కానీ సీలింగ్ కానీ వాల్కి కానీ అన్నింటికి బాగా యూజ్ చేస్తున్నారు అనమాట. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మనకి WPC ఒకవేళ వర్క్ జరిగిన తర్వాత ఎలా ఉంటుంది అనుకుంటే కనుక ఈ విధంగా వర్క్ జరిగిన తర్వాత WPC panels అన్ని ఈ విధంగా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి వాల్ పేపర్స్ కూడా మనం లాంచ్ చేసాము. వాల్ పేపర్స్ ఏంటంటే 250 GSM అంటే ఫస్ట్ ఫుల్ హెవీ క్వాలిటీతో వాల్ పేపర్స్ కూడా లాంచ్ చేసాము. ఆ వాల్ పేపర్స్ వచ్చేసి వాల్కి అలాగే అంటే సీలింగ్ పర్పస్లో కూడా బాగా యూజ్ చేస్తున్నారు. మీరు చూసినట్టయితే కనుక ఇది 250 GSM ఉంటుంది. మంచి ఎక్సలెంట్ గ్రాండ్ షైనింగ్ కూడా అలాగే ఉంటుంది. అంటే IR మార్ట్లో దొరికే ప్రోడక్ట్ ప్రతి ప్రోడక్ట్ కూడా మొత్తం విత్ ఇన్ బడ్జెట్లో అయిపోయేలాగా, అలాగే ఏంటంటే వాటర్ ప్రూఫ్ ఫైర్ రెసిస్టెంట్తో మా ప్రొడక్ట్స్ అనేవి అన్నీ కూడా అందిస్తున్నాము. ఇప్పుడు మా కంపెనీకి వచ్చేసి మేము ఆంధ్ర తెలంగాణలో మంచి బ్రాండింగ్ అయితే ఉంది. మీకు ఇవే కాకుండా ఇంకా ఆర్టిఫిషియల్ గ్రాస్ కూడా మా దగ్గర దొరుకుతుంది. ఆర్టిఫిషియల్ గ్రాస్ వాల్కి యూజ్ చేసుకునేది, అలాగే సీలింగ్ యూజ్ చేసుకుని మా దగ్గర ఉంది. అది వచ్చేసి 35 mm 25 mm అవైలబుల్ గా ఉంటుందండి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ గ్రాస్ ఇదండి, ఇది 35 mm గ్రాస్, అలాగే 25 mm గ్రాస్. ఒకవేళ ఫ్లోర్ కి యూజ్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. తర్వాత అదే వాల్ కి యూజ్ చేస్తే కనుక మంచి ఎక్సలెంట్ లుక్ తో ఆ విధంగా మనకి గ్రాండ్ లుక్ తో కనిపిస్తుంది. ఇది హాల్లో యూజ్ చేసుకుంటున్నారు, బెడ్రూమ్ లో కూడా ఆర్టిఫిషియల్ గ్రాస్ అనేది ఆఫీసుల్లోని, తర్వాత ఇంటీరియర్ పర్పస్ ప్రతి దిక్కులో సరే మంచి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉందన్నమాట. తర్వాత మీరు ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే WPC panels, తర్వాత ఫ్లూటెడ్ ప్యానల్స్ అనేది, ఫ్లూటెడ్ ప్యానల్స్ ఒకవేళ మనకి బాత్రూమ్ డోర్స్ కి గట్రా యూజ్ చేస్తే కనుక ఈ విధంగా ఉంటుంది, మంచి ఎక్సలెంట్ లుక్ తోని. అలాగే వాల్ కి యూజ్ చేసినా సరే ఇదే లుక్ తో మంచి షైనింగ్ తో కనబడుతుందండి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఒకవేళ పాలిగ్రానైట్ షీట్ ఒకవేళ ఆఫీస్ పర్పస్ కంటైనర్ హౌస్ కానీ వేస్తుంటే కనుక ఈ విధంగా ఉంటుంది, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. అదే ఇంటీరియర్ గా వాల్ కి వేసుకున్నా సరే మంచి గ్రాండ్ లుక్ తో కనబడుతుంది. చాలా మంది ఏంటంటే WPC మన PVC ceiling panels wall కి ఇచ్చేసుకున్నారు కదా ఏ విధంగా ఉంటుందని అడిగారు. ఆ PVC ceiling panels wall కి ఇచ్చేస్తే కనుక ఆ విధంగా ఉంటుందండి. అది ఇప్పుడు జగనన్న హౌసెస్ కూడా మంచి బాగా ట్రెండింగ్ లో సేల్ అవుతున్నాయి. తర్వాత సీలింగ్ చేస్తే కనుక ఈ విధంగా ఉంటుందండి. సీలింగ్ అవుట్పుట్ వచ్చేసి మధ్యలో మనం ఇందాక తంప్రెస్ బుల్ చూపించాం కదా, తంప్రెస్ బుల్ది సీలింగ్ చేస్తుంటే కనుక ఈ విధంగా ఉంటుంది, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. POP అవసరం లేదు, జిప్సం అవసరం లేదు, ఎటువంటి పెయింటింగ్ అవసరం లేదు. ఇది దాదాపు మనకి 20-30 ఇయర్స్ దాకా లైఫ్ వచ్చేస్తుంది. మంచి అదే షైనింగ్ ఎన్నాళ్ళైనా ఉంటుంది అనమాట. వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. ఒకవేళ స్లాబ్ నుంచి లీకేజ్ అయినా సరే ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. అలా గ్రాండ్ లుక్ గా మనకు కనిపిస్తుంది అండి.
ఓకే సురేష్ గారు, ఇప్పుడు మీరు ఫ్రాంచైజెస్ ఎలా ఇస్తున్నారండి?
సార్ యాక్చువల్గా మనం ఐఆర్ మార్ట్ నుంచి ఫ్రాంచైజీ అనేది ఎలా ఇస్తున్నాం అంటే ఇప్పుడు జిల్లాల వారీగా అలాగే మన కాన్స్టిట్యున్సీ వారీగా అలా మండల వారీగా అనేది ఫ్రాంచైజీషిప్ అనేది ఆంధ్ర తెలంగాణలో, ఒడిశా, జార్ఖండ్లో కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇప్పుడు మనకి ఫ్రాంచైజీ అనేది ఏ విధంగా ఇస్తున్నాం ఏంటంటే ఇప్పుడు ఏదైనా కంపెనీ ఒకవేళ ఫ్రాంచైజీ ఇస్తే కనుక ఎలా ఇస్తారంటే మనకి ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఇందాక మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ceiling panels, WPC panels, ceiling మనకి వాల్ మార్బుల్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం కదండి. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటెంకి వచ్చి ఒక ఫ్రాంచైజీషిప్ అనేది ఇస్తున్నారండి మార్కెట్లో. మనం అంటే ఏంటంటే డైరెక్ట్గా అలా కాకుండా డైరెక్ట్గా ఒకే సింగిల్ ఫ్రాంచైజ్ అనమాట. అప్పుడు ఎన్ని products 10 products, 5 to 10 products మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఐఆర్ మార్ట్ నుంచి. ఐఆర్ మార్ట్ నుంచి ఫ్రాంచైజీషిప్ అనేది ఒకే విధంగా ప్రొవైడ్ చేస్తాము. ఒకటి తీసుకుంటే మొత్తం ఇవన్నీ కూడా వాళ్ళకి ఫ్రీగా వర్తిస్తాయి అనమాట. ఆ విధంగా ఏంటంటే ఇప్పుడు మా ఆంధ్ర తెలంగాణలో మనం 48 డిస్ట్రిక్ట్స్ వరకు ఫ్రాంచైజీ అనేది ఇచ్చామండి.
కాబట్టి డిస్ట్రిక్ట్స్ అనేవి ఆంధ్ర తెలంగాణ.
అయిపోయినాయి. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ వారీగా అలాగే మండల వారీగా ఫ్రాంచైజీ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఫ్రాంచైజ్ ఏ విధంగా తీసుకోవాలి ఏంటి అని వీడియోలో మొత్తం నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
సురేష్ గారు, ఇప్పుడు జిల్లాల వారీగా ఫ్రాంచైజెస్ అయిపోయినాయి అన్నారు, మరి మిగతావి ఎలా తీసుకోవాలి మీ దగ్గర నుంచి?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ జిల్లాల వారీగా 48 డిస్ట్రిక్ట్స్ ఇచ్చామన్నాం కదండి. ఆ విధంగా జిల్లాలు అయితే మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టు. ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి ఏంటంటే నియోజకవర్గాలు అలాగే మండలాలు అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే కనుక డైరెక్ట్గా ఒకసారి మాకు కాంటాక్ట్ అయితే కనుక ఫుల్ డీటెయిల్స్ చెప్తాము. డీటెయిల్స్ చెప్పిన తర్వాత ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుని ఇక్కడికి వస్తే దాని గురించి A to Z ఇప్పుడు మనం సపోర్ట్ పరంగా ఏమి ఇస్తాము, తర్వాత అవన్నీ కూడా సపోర్ట్ పరంగా మన ఏదైనా ట్రైనింగ్ ఉంటుందా లేదా, మొత్తం ఏ విధంగా ఈ ప్రోడక్ట్ అనేది మార్కెట్లో 48 డిస్ట్రిక్ట్స్ డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇచ్చే సపోర్ట్ కానీ, తర్వాత మార్కెటింగ్ సపోర్ట్ కానీ, లేబర్ సపోర్ట్ కానీ, తర్వాత ఇంకే సపోర్ట్ అయినా సరే మనం వాళ్ళకి ట్రైనింగ్ సపోర్ట్ కానీ, సేల్స్ ట్రైనింగ్ కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా ప్రొవైడ్ చేస్తున్నాం అనేది ఇస్తా ఉన్నాం. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ వారీగా వచ్చేసరికి మనం ఇన్వెస్ట్మెంట్ ఎంత అంటే 3,50,000, మనం 3,50,000 నుంచి 4,50,000 వరకు మనం ఫ్రాంచైజీషిప్ అనేది కాన్స్టిట్యున్సీ వారీగా, అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్న ఆ నియోజకవర్గం వారికి మనం ఫ్రాంచైజీ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా దానికి వర్త్ మెటీరియల్ ఇచ్చేస్తాం అనమాట. అంటే 3.5 కట్టినా అలాగే 4.5 సంబంధించిన పూర్తి మెటీరియల్ ఇప్పుడు ఐఆర్ మార్ట్ నుంచి ఏవే ప్రోడక్ట్స్ ఉన్నాయో సీలింగ్ కానీ, వాల్స్ కానీ, డబ్ల్యూపీసీలు కానీ, మొత్తం L2 artificial grass అని ఇవన్నీ ప్రోడక్ట్స్ కూడా వాళ్ళకి ఫ్రాంచైజీ అనేది ఇచ్చేస్తాం అనమాట. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి, వాళ్ళు ఏ ఫీల్డ్ నుంచి వచ్చినా సరే వాళ్ళకి ఎగ్జాంపుల్గా ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ నుంచి వచ్చినా, మనం ఇంకా వేరే వేరే విధాలుగా వచ్చినా సరే, వేరే బిజినెస్ చేస్తాను, ఈ బిజినెస్ చేస్తున్నా, లేదంటే ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయి ఖాళీగా ఉన్నా సరే ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎటువంటి అనుభవం అనేది అవసరం లేదండి. డైరెక్ట్గా ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేయాలని ఇంటెన్షన్ ఉంటే కనుక డైరెక్ట్గా మనం మా దగ్గరకు వస్తే దానికి ఏ విధంగా చేసుకోవాలి ఏంటని ట్రైనింగ్ ఇచ్చి మనం వాళ్ళకి ఫ్రాంచైజ్ అనేది ఇస్తామన్నమాట. ఇదే కాకుండా ఇప్పుడు మండలాల వారీగా కూడా మనం ఫ్రాంచైజీ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో జిల్లాల వారీగా అయిపోయింది కాబట్టి కాన్స్టిట్యున్సీ వారీగా, అలాగే ఏంటంటే మండలాల వారీగా కూడా కొంతమంది అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు. అంటే కాన్స్టిట్యున్సీ జిల్లా లెవెల్ అయితే కనుక 8,50,000 ఇస్తున్నాము మేము. అలాగే ఇప్పుడు తర్వాత కాన్స్టిట్యున్సీ లెవెల్ అయితే కనుక 3,50,000 నుంచి 4,50,000. అలాగే ఇంకా కొంచెం తక్కువలో స్టార్ట్ చేయాలి బిజినెస్, ఎందుకంటే స్టార్ట్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మేము చూసుకున్న దాన్ని బట్టి మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటారు కాబట్టి 1.5 lakh నుంచి 2.5 ల్యాక్లో మండలం వారీగా మనం మండలం వారీగా కూడా మనం డీలర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం, సబ్ డీలర్షిప్.
వీళ్ళకి ఎవరికైనా సరే సబ్ డీలర్ ఉన్నా, డీలర్ ఉన్నా, జిల్లా వారీగా డిస్ట్రిబ్యూటర్ ఉన్నా సరే, ఎవరైనా సరే వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి ఏమేమి ట్రైనింగ్ కావాలి, ఇవన్నీ కావాలో మొత్తం అన్నీ కూడా మనం కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తాం అనమాట.
సురేష్ గారు ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తామంటున్నారు, అలాగే సపోర్ట్ ఇస్తానంటున్నారు. ఎలాంటి సపోర్ట్ సార్, ఎలాంటి ట్రైనింగ్ సార్?
అవును, యాక్చువల్గా ఏంటంటే మనం సపోర్ట్ అంటే ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని వచ్చారండి మా దగ్గరికి. డిస్ట్రిక్ట్ వారీగా 48 డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఫుల్లీ సాటిస్ఫైడ్ మా దగ్గర నుంచి ఫ్రాంచైజ్ తీసుకున్న తర్వాత అని అంటున్నాం. ఎందుకు సాటిస్ఫైడ్ అంటే వాళ్ళు వేరే వేరే ఫీల్డ్ నుంచి వచ్చారనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లేదంటే ఈ వేరే బిజినెస్ చేస్తా అది మానేసి బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు అంటే కనుక వాళ్ళు స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది, 1.5 ఇయర్ అయింది, రీసెంట్గా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు సపోర్ట్ పరంగా ఏమిస్తామంటే వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి, అసలు వాళ్ళు ఏ ఫీల్డ్ నుంచి వచ్చారు, ఫీల్డ్ నుంచి వచ్చిన తర్వాత ఈ విధంగా ఈ ఫీల్డ్లో ఏ ఇప్పుడు మెటీరియల్ ఉంది, మెయిన్ ఏంటంటే ఈ మెటీరియల్ గురించి ఫుల్ డీటెయిల్గా మనం అసలు ట్రైనింగ్ అనేది గట్రా ప్రొవైడ్ చేస్తామండి. ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి మార్కెటింగ్ సపోర్ట్ అంటే వాళ్ళకి ఆల్ ఏరియాలో ఇప్పుడు దీని ప్రోడక్ట్ సంబంధించిన మార్కెట్ ఎలా చేసుకోవాలి, వాళ్ళు ఎవరెవరిని కాంటాక్ట్ అవ్వాలి, కాంటాక్ట్ అయిన తర్వాత బిల్డర్స్ని కాంటాక్ట్ అవ్వాలా, లేదంటే బేల్దారి మేస్త్రి ఇప్పుడు ఇలా ఎంతో ఉంటారు కాబట్టి వీళ్ళందరినీ ఎవరెవరిని కాంటాక్ట్, కార్పెంటర్స్ లేదంటే పెయింటర్స్ ఎవరెవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఏ విధంగా మాట్లాడాలి అన్నీ కూడా మనం కంపెనీ నుంచి సపోర్ట్ పరంగా అందిస్తామండి. ఇవే మార్కెటింగ్ కాకుండా ఇంకా డిజిటల్ మార్కెటింగ్ మనం కూడా డిజిటల్ మార్కెటింగ్ పూర్తిగా కూడా మనం అందిస్తాము. ఇదే కాకుండా కొంతమంది ఏంటంటే లేబర్ సపోర్ట్, ఇప్పుడు ఎందుకంటే లేబర్ మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మన వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వర్క్ చేయడానికి, ఎందుకంటే మెటీరియల్ ఉండడం వల్ల యూజ్ ఉండదు కాబట్టి వర్కర్ సపోర్ట్ కంపల్సరీ కావాలి. వర్కర్ సపోర్ట్ కూడా మనం కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తాం అనమాట. అంటే వాళ్ళకి ఎటువంటి ఇది లేకుండా ఇప్పుడు ఈ వర్క్ ఖచ్చితంగా వస్తేనే మేము బిజినెస్ స్టార్ట్ చేయాలనేది ఏం లేకుండా ఈ సపోర్ట్ కూడా మన వర్కర్ సపోర్ట్ దాదాపు 2 మంత్స్ నుంచి 5 మంత్స్ వరకు కూడా మనం వర్కర్ సపోర్ట్ వాళ్ళు దాదాపు ఒక 10 వర్క్స్ 15 వర్క్స్ చేసుకున్నంత వరకు కూడా మనం వర్కర్ సపోర్ట్ ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా ఆ కాన్స్టిట్యున్సీ ఎక్కడ ఉన్నా సరే, అలాగే మండలం ఏ లెవెల్లో ఉన్నా సరే మేము ఇస్తామన్నమాట. ఈ సపోర్ట్ పరంగా అండి. ట్రైనింగ్ పరంగా వచ్చేసి వాళ్ళకి ఏంటంటే ఈ బిజినెస్లో ఏమేం కావాలి అసలు మెయిన్ రిక్వైర్మెంట్స్, మెయిన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోడక్ట్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్ ట్రైనింగ్ అనేది ఇస్తాము. ఇంకో విధంగా ట్రైనింగ్ అనేది సేల్స్ ట్రైనింగ్. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఎవరైనా బిజినెస్ ఫ్రాంచైజ్ ఇస్తారో అంతవరకే చూస్తారు. మేమంటే అలా కాకుండా వాళ్ళు సేల్స్ ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ఇప్పుడు సేల్స్ చేసుకుంటారు, రైట్. మార్కెటింగ్ సపోర్ట్, మార్కెటింగ్ అంటే మార్కెటింగ్ ట్రైనింగ్, మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఏ లెవెల్లో మార్కెటింగ్ చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం ట్రైనింగ్ అనేది ఈ 3-4 అంశాల్లో ఇస్తాం అనమాట. తర్వాత వర్కర్స్కి చాలామంది ఏంటంటే ఇక్కడి నుంచే వర్కర్స్ వస్తే మాకు అర్జెంట్గా వర్క్ వస్తే ఏదైనా ఇబ్బంది కలుగుతుంది కదా అంటారు. అలాంటప్పుడు వాళ్ళ దగ్గర ఏదైనా వర్కర్స్ ఉన్నా సరే వాళ్ళకి ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాం అనమాట. వర్కర్స్ని ఎక్కడైతే సైట్కి పంపించి ఆ కంపెనీ భరాయించి మేము ఆ యొక్క పేమెంట్ అంతా కూడా వాళ్ళకి వర్కర్ సపోర్ట్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఈ విధంగా సపోర్ట్ పరంగా అలాగే ట్రైనింగ్ పరంగా ఇంకా చాలా చాలా ఉన్నాయండి. అవన్నీ వీడియోలో చెప్పడం కుదరదు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు ఇక్కడికి వచ్చి మీట్ అయితే మొత్తం ఫుల్ డీటెయిల్ ఇచ్చి ఏ విధంగా చేసుకోవాలి ఏంటనే చెప్తాం అనమాట అండి.
సురేష్ గారు, ఇప్పుడు మీ దగ్గర ఫ్రాంచైజెస్ తీసుకున్న వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రాబ్లం లేదు, హ్యాపీగా బిజినెస్ చేసుకుంటున్నారు అంటున్నారు కదా.
అవునండి,
ఒకసారి డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేస్తారా? మా సబ్స్క్రైబర్స్తో డైరెక్ట్గా మాట్లాడిద్దాం.
డెఫినెట్గా అండి, కంపల్సరీగా నేను ఇప్పుడే మీ ముందే కాల్ చేస్తాను. అది మీరే మాట్లాడండి, నేను మాట్లాడే కన్నా డైరెక్ట్గా మీరే మాట్లాడండి.
చేయండి.
ఈయన ఇప్పుడు నేను చేసే ఆయన ఏంటంటే కాకినాడ డిస్ట్రిబ్యూటర్ అండి, వెస్ట్ మన కాకినాడ జిల్లా. అయితే జిల్లా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు. తీసుకుని 2 months 3 months అవుతుంది. డైరెక్ట్గా ఒకసారి మీరే మాట్లాడండి, ఏమంటారు ఒకసారి.
పేరండి?
పేరు, అతని పేరు సత్యనారాయణ అనుకుంటాను. పేరు ఐడియా లేదు. వాళ్ళ అబ్బాయి గారి పేరు, వాళ్ళ అబ్బాయి పేరు మీద తీసుకున్నాను, సంజీవ్ అండి వాళ్ళ అబ్బాయి గారి పేరు.
ఓకే.
హలో,
హలో
సార్ నమస్తే అండి. అదే యూట్యూబ్ అతను మాట్లాడతారంటే ఒకసారి చేశాను మీకు, అది ఏం మాట్లాడు
నమస్తే, చెప్పండి సార్. ఏమండి
హలో,
సార్ చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ఇప్పుడు మీరు ఐఆర్ మార్ట్ దగ్గర డిస్ట్రిబ్యూషన్షిప్ తీసుకున్నారు కదా?
అవునండి, కాకినాడ డిస్ట్రిక్ట్.
ఓకే. ఇప్పుడు బిజినెస్ ఎలా ఉంది సార్ మీది?
బాగుందండి. అంటే మొన్న దశమికి ఓపెన్ చేస్తాం కానీ దగ్గర దగ్గర ఒక 2 years నుంచి రన్ చేసినట్టుగా ఉంది, పాజిటివ్ ఉంది.
అదే జస్ట్ 3 months ఏమో అవుతుంది అంటున్నారు.
అవును, 3 months మాకు చాలా ప్రోగ్రెస్ కనబడుతుంది.
ఓకే, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
ఏమీ లేదండి. నెక్స్ట్ మా టౌన్ లో కూడా దాదాపు డిస్ట్రిబ్యూటర్ డీలర్స్ కూడా దగ్గర చాలా సపోర్టివ్గా ఉందండి.
ఇప్పుడు వాళ్ళ పరంగా సపోర్ట్ ఇస్తున్నారండి మీకు? ఓకే, అంటే తెలియని కూడా చెప్పి శుభ్రంగా సపోర్ట్ అయ్యి బాగా ఇస్తున్నారా?
చెప్తున్నారు, ట్రైనింగ్ ఇస్తున్నారు, అవసరం అయితే వర్కర్స్ పంపుతున్నారు. బాగుందండి.
ఓకే ఓకే, వర్కర్స్ని కూడా వాళ్ళే పంపుతున్నారా?
అవసరం అయితే నీట్ అయితే వాళ్ళే హెల్ప్ చేస్తారు.
అదేలేండి. ఓకే, మీ పరంగా అయితే బిజినెస్ బాగుందంటారు.
బాగుందండి. మాకు టౌన్ లో కూడా డీలర్స్ దగ్గర ఉన్నారు, డీలర్స్ అప్పుడే రెడీ అయిపోయారు.
ఓకే ఓకే సార్, అయితే సరే సరే సార్.
Constituency wise.
అయితే
Okay sir.
ఇంకో వాళ్ళకి ఎవరికైనా చేస్తారండి?
చేస్తాను.
ఏదో ఫోన్ వస్తున్నట్టు చూడండి.
ఇప్పుడు ఆంధ్ర చేసాం కదా, తెలంగాణ కూడా చేసి చూపిద్దాం ఒకసారి మీకు. అక్కడ కూడా ఒకసారి డీటెయిల్గా అర్థమవుతుంది. ఖమ్మం అండి, ఇతను రీసెంట్గా తీసుకున్నాడు. ఇతను కూడా 2 months అలా అయింది అంతే. సార్ నమస్తే అండి.
Sir నమస్తే సార్.
సార్ అది యాక్చువల్గా ఏమంటే ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు వచ్చారని వాళ్ళు డైరెక్ట్ కాల్ చేయమన్నారు. అందుకని ఒకసారి కాల్ చేశాను.
ఓకే.
ఒకసారి వాళ్ళకి ఇస్తున్నానండి, ఒకసారి మాట్లాడండి, ఎలా ఉంది బిజినెస్ అని అడుగుతారంట మరి.
హలో సార్, నమస్తే సార్.
హలో సార్, నమస్తే అండి.
సార్ ఎలా ఉంది సార్ మీకు బిజినెస్? ఇది తీసుకున్నారు, రీసెంట్గా తీసుకున్నారంట కదా?
అవును సార్, 2 months బాగుంది సార్, బాగుంది సార్. 2 కాలేజ్ కూడా చేస్తున్నాము. ఫుడ్ కోట ఒకటైనా ఒక ఇల్లు కంప్లీట్ అయిపోయింది.
ఓకే ఓకే, ఇప్పుడు ఐఆర్ మార్ట్ నుంచి మీకు సపోర్ట్ ఎలా ఉంది సార్?
బాగుంది సార్. మా సపోర్ట్ లేని మనం ఏం చేయలేం కదా.
సపోర్ట్ కానీ బిజినెస్ పరంగా కానీ అంతా బాగుందంటారు.
ఓకే సార్, మెటీరియల్ గురించి అసలు
లేదు సార్, నో డౌట్.
ఇప్పుడు మేమే ఓన్గా తీసుకుందామని చూస్తున్నాం, మరి తీసుకోవచ్చు అంటారా సార్?
తీసుకోండి
ఫ్రాంక్గా చెప్పండి, వీడియో కోసం కాదులే.
సార్. సార్ అట్లే కదా సార్, వాస్తవంగా ఇందులో పోయే నష్టం ఏం చెప్పండి, ఒక మాట మీరు చెప్పండి. నష్టం ఏదైనా ఒక ఫలాంది ఇది నష్టం అంటే మనం మాట్లాడవచ్చు.
అదేలేండి,
అందులో మీకు నష్టపోయేది ఏం లేదు కదా. మెటీరియల్లో ఒక సంవత్సరం ఉన్నా మెటీరియల్ ఖరాబ్ కాదు.
అంతేగా. ఓ సంవత్సరం sir, 25 years 30 years life ఇస్తుంటే.
మెటీరియల్ పోయేది ఏం లేదు, వన్ టైం ఇన్వెస్ట్మెంట్. మీరు బిజినెస్ చేసుకోగలుగుతారేమో నెంబర్ 1 సార్.
అదేలేండి,
అందులో మనం చేసుకోవాలి అంతే.
అంతే అంతేలేండి,
మనం ఇంట్లో కూర్చుంటే ఏది రాదు కదా.
అంతేగా అంతేగా.
బిజినెస్ చేసుకోగలిగితే నెంబర్ 1.
ఇప్పుడు కస్టమర్స్ కూడా, ఇప్పుడు మీ దగ్గర కస్టమర్స్ చేయించుకుంటున్నారు కదా, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
అవును సార్, అవును సార్.
అంటే మెటీరియల్ బాగుంది అంటున్నారా లేకపోతే బాగలేదు అంటున్నారా? వాళ్ళు ఏమంటున్నారు?
Full happy sir, full happy. ఎందుకంటే ఆల్రెడీ మొన్న ఒక ఇంటికి చేసాము. దాదాపు ఇప్పుడు 1000 స్క్వేర్ ఫీట్కి 1,25,000 30,000 పెయింట్ వస్తుంది మనకి. ఇప్పుడు పెయింట్ ప్లస్ ఇది వస్తుంది కదా 1,25,000కి 1000 స్క్వేర్ ఫీట్.
అదేలేండి.
120 130లో తక్కువలో వేయించాను సార్ నేను, ఫుల్ హ్యాపీ. అంటే నేను ఎక్కువ మార్జిన్ చూసుకోలేదు, ఫస్ట్ టైం కాబట్టి తక్కువలో వేయించాను వాళ్ళకి.
అదేలేండి,
సార్ మాకు పెయింట్ ప్లేస్ లో ఇది ఇంకోటి, ఈ లుక్ పెయింట్ లో రాదు కదా,
రాదుగా.
రాదు. పెయింట్ కి దీనికి అసలు కంపారిజన్ లేదు. ఫస్ట్ ఇది ఒక 10 సంవత్సరాలు ఉంటే అది 2 సంవత్సరాల్లో మళ్ళీ వేసుకోవాలి.
అదే అదేలేండి, అదే అదేలేండి.
కాబట్టి వాళ్ళు ఫుల్ హ్యాపీ సార్.
అదేలే, పెయింట్ వేసుకునే ఖర్చులో ఇది వేసుకుంటే ఇంకొంచెం కొంచెం అమౌంట్ కూడా మిగలొచ్చు.
వాళ్ళు
ప్లస్ ఇదేంటంటే దీని లుక్ వేరు, దాని లుక్ వేరు కదా కంప్లీట్గా.
సార్ వేరు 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 అసలు పెయింట్ కి దీనికి
ఓకే, కస్టమర్స్ పరంగా కూడా హ్యాపీ అంటారు.
ఫుల్ ఫుల్ సార్ వాళ్ళ.
ఓకే ఓకే సార్, అయితే సరే సరే అండి, ఇదిగోండి సార్.
Okay
okay sir, ఉంటా సార్, మంచిదండి.
thank you.
Okay Suresh గారు, ఇప్పుడు మనల్ని ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే అడ్రస్ ఎక్కడా, అడ్రస్ ఎక్కడా అని చెప్పి అడుగుతున్నారు సార్. అలాగే మనకి ఫోన్స్ చేస్తున్నారంట, మీరు సరిగ్గా రెస్పాన్స్ అవ్వట్లేదంట, ఇది ఒక క్వశ్చన్ బాగా రేజ్ చేస్తున్నారు సార్.
Okay sir,
కొంచెం వాటి గురించి వివరంగా చెప్తే కొంచెం వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉంటారు.
డెఫినెట్గా అండి. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఫోన్స్ రెస్పాండ్ అవ్వడం దానికి యాక్చువల్గా ఒకే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ నుంచి అల్టిమేట్ నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తున్నాయి. దాని గురించి అంటే వాట్సాప్ మనం ప్రిఫర్ చేస్తున్నాము. వాట్సాప్కి వాళ్ళకి మెసేజ్ చేస్తే వితిన్ 5 to 10 మినిట్స్లో మన వాళ్ళు కాల్ బ్యాక్ చేస్తారు. పలానా ఏరియా నుంచి అని మెసేజ్ పెడితే సరిపోద్దండి కాల్ రెస్పాండ్ అయిన పక్షంలో. లేదంటే కాల్స్ అనేది చేసినా ఒకవేళ ఎంగేజ్ వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ట్రై చేయడం బెటర్ అని నా ఒపీనియన్. మ్యాక్సిమం ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా రెస్పాండ్. వాట్సాప్లో టైమింగ్స్ ఉన్నాయండి కంపల్సరీగా ఉన్నాయండి.
అంటే టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా సార్ మీకు కాల్ చేసే టైమింగ్స్?
9:30 నుంచి ఈవినింగ్ 5 వరకే ఆఫీస్ అనేది ఓపెన్లో ఉంటుంది. ఒకవేళ 5 దాటిన తర్వాత చేస్తే కనుక ఖచ్చితంగా మళ్ళీ దానికి రెస్పాండ్ అవ్వరు, మీకు తెలిసిందే కాబట్టి ఎంప్లాయీస్ వెళ్ళిపోతారు. మార్నింగ్ వస్తారు కాబట్టి మార్నింగ్ ఆ కాల్ బ్యాక్ చేస్తారు కంపల్సరీ 9:30 దాటిన తర్వాత. అలాగే సండే హాలిడే ఉంటుంది, సండే కాల్స్ అనేది లిఫ్ట్ చేయరండి.
నెక్స్ట్ ఒకవేళ మళ్ళీ ఇంకోటి ఏం అడిగారంటే అడ్రస్ వచ్చేసి ఇది వెస్ట్ గోదావరి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, తాడేపల్లిగూడెంలో నియర్ బై తాడేపల్లిగూడెం ప్రత్తిపాడులో మన ఆఫీస్ అనేది ఉందండి. ఆఫీసు గూడెం ఒకే దగ్గర ఉంటాయి మొత్తం. ఇప్పుడు ఆంధ్ర నుంచి డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలన్నా, లేకపోతే డీలర్షిప్ తీసుకోవాలన్నా, సబ్ డీలర్షిప్ మండల వారీగా కనెక్షన్ ఏ విధంగా తీసుకోవాలన్నా ఇక్కడికి వస్తే సరిపోతుందండి. ఇక్కడే మనం ఫ్రాంచైజీ అనేది ఇస్తాము. ప్రతిదీ కూడా అగ్రిమెంట్ ప్రాసెస్ ద్వారానే రన్ అవుతుంది. ఇప్పుడు అడ్రస్ కంప్లీట్గా మీకు అర్థమైంది, మళ్ళీ చెప్తున్నానండి. ఇది వెస్ట్ గోదావరి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, తర్వాత మన తాడేపల్లిగూడెం నియర్ బై ప్రత్తిపాడు అనే దగ్గర ఉందన్నమాట. తాడేపల్లిగూడెం రైల్వే సౌకర్యం ఉంది, తర్వాత తణుకు రైల్వే సౌకర్యం ఉంది. ఈ రెండింటికి సెంటర్లో ఉంటుంది అనమాట. ఇది నియర్ బై మొత్తం. మీరు తాడేపల్లిగూడెం వచ్చినా తర్వాత తణుకు వచ్చినా సరే బస్సు విజయవాడ నుంచి నియర్ బై ఉంటుంది. విజయవాడ నుంచి 150 km 200 km దాకా ఉంటుంది తాడేపల్లిగూడెం అనేది. మీరు అలా వచ్చి అప్రోచ్ అయ్యండి. ఒకవేళ ఇంకా ఫుల్ డీటెయిల్గా మాకు అడ్రస్ కావాలనుకుంటే కనుక కాల్ చేస్తే ఇంకా డీటెయిల్గా ఇన్ డీటెయిల్గా చెప్తాను. మీరు ఏ ఏరియా నుంచి వస్తున్నారో దాని ప్రకారం మేము రూట్ మ్యాప్ అనేది ఇస్తామన్నమాట అండి. మనం యాక్చువల్గా జిల్లాల వారీగా, కాన్స్టిట్యున్సీ వారీగా, మండలాల వారీగా అని చెప్పాం కదండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో డిస్ట్రిక్ట్స్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి. ఏవైతే ఇప్పుడు మన డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో 40 డిస్ట్రిక్ట్స్ ప్లస్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు చాలామంది ఏంటంటే అలా బిగ్గా బిజినెస్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి మన స్టాకిస్ట్ ఆప్షన్ కూడా ఉంది. ఒక 3 జిల్లాలు కలిపి ఒక స్టాకిస్ట్ అనేది అపాయింట్ చేస్తున్నాం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో. దాని ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 15 lakhs నుంచి మొదలుపెట్టి 25 lakhs దాకా ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు వాళ్ళు ఎవరైనా బిజినెస్ పర్పస్లో స్టాకిస్ట్గా అంటే 3 జిల్లాలకి హెడ్ అవుతారనమాట. ఆ 3 జిల్లాల్లోనే మెటీరియల్ వాళ్ళు సప్లై చేసుకోవచ్చు. అటువంటి పర్పస్లో 15 lakhs నుంచి 25 lakhs 30 lakhs వరకు దానికి ఉంది. మీరు ఒకసారి ఇంకా డీటెయిల్గా పూర్తిగా తెలుసుకోవాలి, స్టాకిస్ట్ తీసుకోవాలనుకుంటే కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట అండి.